Hello everyone, welcome to VR EduCreators. మనం పాలిటీలో భాగంగా ఎన్ని రోజులు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవైతే అతి ముఖ్యమైనటువంటి టాపిక్స్ ఉంటాయో వాటిని నేర్చుకున్నాం. అందులో భాగంగా మనం ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణలు, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్, వీటి నుండి మనకు డెఫినెట్ గా ఎగ్జామ్ లో క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. రీసెంట్ రాజ్యాంగ సవరణలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం నేర్చుకున్నాం. వాటితో పాటుగా మనం రాజ్యాంగబద్ధ సంస్థలు, కాన్స్టిట్యూషనల్ బాడీస్ అండ్ చట్టబద్ధమైన సంస్థలు, స్టాట్యుటరీ బాడీస్ నేర్చుకున్నాం. ఇవి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ కేంద్ర రాష్ట్ర సంబంధాలు అనేవి ఎగ్జామ్ లో రిపీటెడ్ గా వస్తున్నాయి, అది కూడా మనం నేర్చుకున్నాం. వాటిపైనటువంటి ముఖ్యమైన కమిటీలు కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్, అది కూడా మనం నేర్చుకున్నాం. అండ్ కేంద్ర పాలిత ప్రాంతాలు, ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవైతే ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయో ఇన్ని రోజులు మనం డిస్కస్ చేసాం. మనం ఇప్పుడు పాలిటీ సిలబస్ లో మొత్తం అన్ని చాప్టర్స్ కవర్ అయ్యేలా డైలీ వీడియోస్ చేద్దాం. సో అందులో భాగంగా ఈరోజు మనం ఫస్ట్ చాప్టర్ వచ్చేసి భారత భూభాగం యూనియన్ అనే చాప్టర్ ని స్టార్ట్ చేద్దాం. ఓకేనా? సో ఈ వీడియోలో మనం భారత భూభాగం union, India territory and union of India అనే టాపిక్ ని నేర్చుకుందాం. సో మనకి ఈ చాప్టర్ లో ముఖ్యంగా 1 to 4 articles cover అవుతాయి. సో మీరు ఈ ఆర్టికల్స్ గుర్తుపెట్టుకోండి, అందులో ఉండేటువంటి అంశాలు కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకేనండి? సో మనం ఈ భారత భూభాగం యూనియన్ అనే టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. మన భారత రాజ్యాంగంలో ఈ భారత భూభాగం గురించి ఎక్కడ పొందుపరచబడింది అనేది మనం ముందు నేర్చుకోవాలి. సో ముందుగా మనకి ఒకటవ షెడ్యూల్ ఏదైతే ఉంటుందో ఒకటవ షెడ్యూల్లో ఈ భారత భూభాగ పరిధి గురించి డిస్కస్ చేయడం జరిగింది, పొందుపరచడం జరిగింది. అండ్ ఒకటవ భాగం మన భారత రాజ్యాంగంలోని భాగాల్లో ఒకటవ భాగం పార్ట్ 1లో ఈ భారత భూభాగం గురించి పొందుపరిచారు. అండ్ వీటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటంటే ఆర్టికల్ 1 నుండి ఆర్టికల్ 4 వరకు, అంటే ఆర్టికల్ 1 నుండి ఆర్టికల్ 4 వరకు ఈ భారత భూభాగం గురించి తెలియజేయడం జరుగుతుంది. సో మనం ఒక్కొక్క ఆర్టికల్ నేర్చుకుందాం. ఓకేనా అండి? ఇది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్టికల్ 1 ఏం తెలియజేస్తుందంటే మన దేశం పేరును ఏమని తెలియజేస్తుందంటే ఇండియా అనగా భారత్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ లైన్ ఏదైతే ఉందో ఇది యాజ్ it is గా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకి ఇది సేమ్ 2016 గ్రూప్ 2 ఎగ్జామ్ లో మనకు ఇండియా అనగా భారత్ దీనిపైన మనకి క్వశ్చన్ రావడం జరిగింది. భారత రాజ్యాంగంలో మన దేశం యొక్క పేరును ఎలా ప్రస్తావించారు అని అడగడం జరిగింది. సో ఏమనుందండి మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 1 ప్రకారం ఇండియా అనగా భారత్ అని తెలియజేయడం జరిగింది. సో భారత్ లేదా ఇండియా అనేది రాష్ట్రాల యూనియన్ గా అభివర్ణించారు. ఎలా అభివర్ణించారండి?
రాష్ట్రాల యూనియన్ గా అభివర్ణించారు, యూనియన్ ఆఫ్ స్టేట్స్. దీని ప్రకారం భారత భూభాగం అంటే ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాల యొక్క సరిహద్దులు, వాటితో పాటుగా కేంద్ర పాలిత ప్రాంతాలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏమైనా ఇతర భూభాగాలను తీసుకుంటుంది కదా, అలా సమూర్జించినటువంటి ఇతర భూభాగాలు అన్ని కలుపుకొని భారత భూభాగం కిందికి రావడం జరుగుతుంది. మన రాజ్యాంగంలో ఈ రాష్ట్రాల యూనియన్ గా పేర్కొన్నారు. ఏం పేర్కొన్నారంటే మన రాజ్యాంగంలో రాష్ట్రాల యూనియన్ గా పేర్కొన్నారు. దీన్ని ఎక్కడి నుంచి తీసుకున్నామంటే మనం కెనడా దేశం యొక్క సమాఖ్య స్ఫూర్తి. ఏ దేశం అండి? కెనడా దేశం యొక్క సమాఖ్య స్ఫూర్తిగా తీసుకొని ఈ యూనియన్ అనే పదాన్ని భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. యూనియన్ అనే పదాన్ని ఏ దేశం స్ఫూర్తిగా తీసుకున్నాం? కెనడా దేశ స్ఫూర్తిగా తీసుకున్నాం. మన భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా సమాఖ్య అనే పదాన్ని పేర్కొనలేదు. అయినప్పటికీ మన దేశం అనేది సమాఖ్యను పాటిస్తుంది. మన దేశంలో మన కేంద్రం అండ్ రాష్ట్రాల మధ్య అధికారాల విభజన జరిగింది. ఇది సమాఖ్యలో భాగంగా సమాఖ్య స్ఫూర్తితో కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల విభజన జరిగింది. కానీ ఎక్కడా కూడా మన భారత రాజ్యాంగంలో సమాఖ్య అనే పదం పొందుపరచలేదు. సో భారతదేశం అనేది రాష్ట్రాల యూనియన్ గా మన రాజ్యాంగంలో పేర్కొన్నారు. అంటే రాష్ట్రాలు ఆ యూనియన్ నుండి విడిపోవడానికి వీలు లేదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అదే రాష్ట్రాల సమైక్య అంటే ఆ రాష్ట్రాలు ఆ దేశాన్ని నుండి ఎప్పుడైనా విడిపోవచ్చు. For example USA, United States of America, ఆ స్టేట్స్ ఎప్పుడైనా విడిపోవచ్చు. అలా మన భారత రాజ్యాంగంలో ఉందా? లేదు. మన భారత రాజ్యాంగాన్ని ఏమని పొందుపరిచారు? రాష్ట్రాల యూనియన్ గా పొందుపరిచారు. సో ఈ యూనియన్ అనే పదాన్ని ఏ దేశ స్ఫూర్తిలో తీసుకున్నాం? కెనడా నుంచి తీసుకోవడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మన భారతదేశం అనేది విచ్ఛిన్నం కాగల అవిచ్ఛిన్న యూనియన్. Very very important. విచ్ఛిన్నం కాగల అవిచ్ఛిన్న యూనియన్ అంటే దేశం లోపల ఉన్నటువంటి రాష్ట్రాలు ఎన్ని రాష్ట్రాలుగా అయినా విడిపోవచ్చు, కానీ ఆ రాష్ట్రాలు అనేవి ఆ దేశం నుండి విడిపోవడానికి వీలు లేదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. విచ్ఛిన్నం కాగల అవిచ్ఛిన్న యూనియన్ అంటే దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఎన్ని రాష్ట్రాలుగా అయినా విడిపోవచ్చు, లేదా రెండు రాష్ట్రాలు కలిపి ఒక రాష్ట్రంగా అయినా కలపవచ్చు, కానీ మన దేశం నుండి ఏ రాష్ట్రం కూడా విడిపోవడానికి వీలు లేదు. ఓకేనా అండి? నెక్స్ట్ ఆర్టికల్ 2. ఈ ఆర్టికల్ 2 ఏం తెలియజేస్తుందంటే పార్లమెంటు ఒక చట్టం ద్వారా కొత్త రాష్ట్రాలను చేర్చుకోవచ్చు లేదా కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయవచ్చు. ఇది దేనికి వర్తిస్తుందంటే భారత భూభాగంలో లేని ప్రాంతాలను చేర్చుకున్నప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుంది. అంటే సింపుల్ గా ఆర్టికల్ 2 అనేది భారత భూభాగంలో లేని ప్రాంతాలను చేర్చుకున్నప్పుడు మనకి కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేయడం కోసం ఈ ఆర్టికల్ 2 అనేది పనిచేస్తుంది. దీనికి మొత్తం కూడా సర్వ అధికారం ఎవరికి ఉంటుందండి? భారత పార్లమెంటుకు ఉంటుంది. ఆర్టికల్ 2 అండ్ ఆర్టికల్ 3 కూడా రెండు కూడా కొత్త రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించింది. కానీ రెండింటి మధ్య తేడా ఏంటంటే ఆర్టికల్ 2 అనేది భారత భూభాగంలో లేని ప్రాంతాలకు వర్తిస్తుంది. అదే ఆర్టికల్ 3 ఏంటి? భారత భూభాగంలో ఉన్నటువంటి ప్రాంతాలను కొత్త రాష్ట్రాలుగా ఏర్పడడం లేదా ఉన్న రాష్ట్రాలను విడగొట్టడం లేదా రెండు రాష్ట్రాలను కలిపి ఒక రాష్ట్రంగా చేయడం అనేది ఆర్టికల్ 3లో ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మన విదేశీ భూభాగాలు ఏవైతే ఉంటాయో, అంటే భారత భూభాగంలో లేని ప్రాంతాన్ని భారతదేశంలో కలుపుకునేటప్పుడు పార్లమెంటు ఒక ప్రత్యేక మెజారిటీతో రాజ్యాంగ సవరణ చేయాలని బెరుబేరీ కేసులో, ఏ కేసు అండి? బెరుబేరీ కేసులో సుప్రీంకోర్టు తీర్పు అభిప్రాయపడింది. రాజ్యాంగం ప్రకారం, మన భారత రాజ్యాంగం ప్రకారం భారత భూభాగంలో ఉన్నటువంటి రాష్ట్రాల ఏర్పాటు లేదైనా ఏ మార్పులు చేయాలన్నా వాటిని సాధారణ మెజారిటీ, ఏ మెజారిటీ అండి? సాధారణ మెజారిటీయా ప్రత్యేక మెజారిటీ అని మనకు ఎగ్జామ్ లో అడుగుతారు. ఏ మెజారిటీ? సాధారణ మెజారిటీతో చేసుకోవచ్చు. కానీ ఇతర భూభాగాలు ఏవైతే ఉంటాయో, అంటే భారత భూభాగం కాని భూభాగాలు ఏవైతే ఉంటాయో ఆ భారత భూభాగం కాని భూభాగాలను చేర్చుకోవడం, బదలాయించడం గురించి మన భారత రాజ్యాంగంలో పేర్కొనలేదు. అంటే దీన్ని సాధారణ మెజారిటీతో చేయాలా, రాజ్యాంగ సవరణ ద్వారా చేయాలా, ప్రత్యేక మెజారిటీతో చేయాలా అని మన భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా పొందుపరచలేదు. ఓకేనా అండి? ఆర్టికల్ 3 గురించి నేర్చుకుందాం. ఈ ఆర్టికల్ 3 చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ ఆర్టికల్ 3 ఏం తెలియజేస్తుందంటే ఒక రాష్ట్రాన్ని విడదీసి రెండు రాష్ట్రాలుగా ఏర్పాటు చేయడం అండ్ రెండు రాష్ట్రాలను కలిపి ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఏదైనా రాష్ట్రం యొక్క విస్తీర్ణాన్ని పెంచడం లేదా తగ్గించడం అండ్ రాష్ట్రాల యొక్క పేర్లను మార్చడం, రాష్ట్రాల యొక్క సరిహద్దులను మార్చడం, ఈ పై అంశాలకు సంబంధించి పూర్తి అధికారం ఎవరికి ఉంటుందండి? భారత పార్లమెంటుకు ఉంటుంది అని తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? Article 3. Very very important ఈ పాయింట్స్. ఆర్టికల్ 3లో ఏవైతే వస్తాయో మీరు అన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. కొత్త రాష్ట్రం ఏర్పడాలన్నా లేదా ఉన్న రెండు రాష్ట్రాలను కలపాలన్నా, సరిహద్దులను మార్చాలన్నా, రాష్ట్రం యొక్క పేరు మార్చాలన్నా, రాష్ట్రం యొక్క విస్తీర్ణం పెంచాలన్నా తగ్గించాలన్నా ఎవరికంది పూర్తి అధికారం? భారత పార్లమెంటుకు ఉంటుంది. Very very important. పై అంశాలకు సంబంధించినటువంటి బిల్లును భారత పార్లమెంట్ లో ఏ సభలో అయినా ప్రవేశపెట్టవచ్చు. అయితే ఆ బిల్లులో ఒకవేళ ఆర్థిక వనరులకు సంబంధించి ఏదైనా ఉంటే వాటిని మాత్రం ఖచ్చితంగా అప్పుడు ఆ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టాలి ముందుగా. ఓకేనా అండి? ఈ బిల్లును, ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును భారత రాష్ట్రపతి యొక్క పూర్వ అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది మనకి ఎగ్జామ్ లో అడగడానికి అవకాశం ఉంది. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును రాష్ట్రపతి పూర్వ అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టాలి. భారత పార్లమెంట్ లో ప్రవేశపెట్టే కంటే ముందు ఆ రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయాన్ని రాష్ట్రపతి కోరుతాడు. కేవలం అభిప్రాయాలు మాత్రమే తీసుకుంటారు. వాటిని పార్లమెంట్ పరిగణనలోకి తీసుకోవచ్చు లేదా తీసుకోకపోవచ్చు. కేవలం ఆయా రాష్ట్రం ఏ రాష్ట్రం నుండి అయితే పునర్వ్యవస్థీకరణ జరుగుతుందో ఆ రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయాన్ని మాత్రమే తీసుకుంటారు. వాటిని పరిగణలోనికి తీసుకోవచ్చు లేదా తీసుకోకపోవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును రాష్ట్రపతి పూర్వ అనుమతితో ప్రవేశపెట్టాలా లేదా రాష్ట్రపతి యొక్క పూర్వ అనుమతితో మాత్రమే ప్రవేశపెట్టాలి? సో మనకి ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును ఏ సభలో అయినా ప్రవేశపెట్టవచ్చు. కానీ ఒకవేళ అందులో ఆర్థిక వనరులకు సంబంధించి ఏవైనా అంశాలుంటే అప్పుడు మాత్రం ఆ బిల్లును ఎక్కడ ప్రవేశపెట్టాలి? లోక్సభలో ముందుగా ప్రవేశపెట్టాలి. సో శాసనసభ ఇచ్చే సూచనలు తీసుకోవచ్చా? తీసుకోవచ్చు లేదా తీసుకోకపోవచ్చు. ఓకేనా అండి? ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును ఏ మెజారిటీతో ఆమోదిస్తే చాలండి? కేవలం సింపుల్ మెజారిటీ, సాధారణ మెజారిటీతో ఆమోదిస్తే చాలు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది సాధారణ మెజారిటీయా లేదా ప్రత్యేక మెజారిటీ అని మనకు క్వశ్చన్ అడగవచ్చు. ఓకేనా అండి? సాధారణ మెజారిటీతో ఆమోదిస్తే చాలు. మనం ఈ మెజారిటీస్ గురించి మనకు ప్రత్యేకంగా ఒక టాపిక్ ఉంటుంది. అందులో సాధారణ మెజారిటీ అంటే ఏంది, ప్రత్యేక మెజారిటీ అంటే ఏంది, అన్ని విషయాలు అక్కడ చెప్తాను. ఇప్పుడు మాత్రం ఇది గుర్తుపెట్టుకోండి. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు ఏ మెజారిటీతో ఆమోదించాలండి? సాధారణ మెజారిటీతో ఆమోదించాలి. ఒకవేళ ఉభయ సభల్లో భిన్నమైన అభిప్రాయాలు వస్తే ఆ బిల్లు అనేది రద్దవుతుంది. ఉమ్మడి సమావేశానికి ఏర్పాటు చేసుకోవడానికి మనకు అవకాశం ఉందా? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి వీలు లేదు. ఒకసారి బిల్లు రద్దయితే రద్దయిపోయినట్టే. రాష్ట్రపతి ఈ పునర్వ్యవస్థీకరణ బిల్లు తప్పనిసరిగా ఆమోదించాలి. పునర్పరిశీలనకు పంపించడానికి అవకాశం లేదు. ఓకేనా అండి? రాష్ట్రపతి ఖచ్చితంగా ఈ పునర్వ్యవస్థీకరణ బిల్లును ఆమోదించాలి. అదే నెక్స్ట్ ఆర్టికల్ 4 గురించి నేర్చుకుందాం. ఈ ఆర్టికల్ 4 ఏం తెలుస్తుందంటే, ఒక నూతన రాష్ట్రం ఏర్పడితే, ఒక నూతన రాష్ట్రం యొక్క ఏర్పాటు జరిగితే ఏ ఏ షెడ్యూల్ మారుతాయండి? 1వ షెడ్యూల్, అదేవిధంగా 4వ షెడ్యూల్లో మార్పుకు గురి అవుతాయి. నేను ఇక్కడ షెడ్యూల్స్ గురించి వచ్చినప్పుడు 1వ షెడ్యూల్లో ఏ అంశాలు ఉంటాయి, 4వ షెడ్యూల్లో ఏ అంశాలు ఉంటాయో మీకు చెప్తాను. సో మీరు ఈ ఆర్టికల్ 4 ప్రకారం ఏ ఏ షెడ్యూల్ మార్పుకు గురవుతాయండి? 1వ షెడ్యూల్, అదేవిధంగా 4వ షెడ్యూల్ మార్పులకు గురి అవుతాయి. అండ్ ఆర్టికల్ 2 అండ్ ఆర్టికల్ 3 ప్రకారం ఏ సవరణ చేసినా అది రాజ్యాంగ సవరణగా పరిగణించదు. ఎందుకంటే మనకి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు అనేది కేవలం సాధారణ మెజారిటీతో మాత్రమే చేస్తారు. కాబట్టి ఈ సవరణను మనం రాజ్యాంగ సవరణ అని పరిగణించరాదు. రాజ్యాంగ సవరణ తప్పనిసరి కాదు. సాధారణ మెజారిటీతో చేసే బిల్లులు రాజ్యాంగ సవరణ కిందికి రావు. కాబట్టి మనం దీన్ని రాజ్యాంగ సవరణగా పరిగణించరాదు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవి మనకు భారత భూభాగం యూనియన్ కి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు.